హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇది లేటెస్ట్గా కొత్తగా కట్టిన బిల్డింగ్ మాట. ఇది ఎలివేషన్ లైటింగ్ ఇవన్నీ కూడా చేయించారు. ఇది ఇది నాకు తెలిసిన ఒక ఎలక్ట్రీషియన్ శివగారు చేశారు. ఇది చూడండి ఒకసారి. బిల్డింగ్ లైటింగ్ అంతా అది ఎలివేషన్ డాబా పైది.
పై వాటర్
ఇది చాలా కూడా అందంగా ఉంది. రిమోట్ కంట్రోల్ కూడా వీటికి కొన్ని ఏమో స్విచ్ వచ్చినాయి, కొన్ని ఏమో రిమోట్ కంట్రోల్ కూడా ఉన్నాయి. చూడండి, ఇది టోటల్ మొత్తం బిల్డింగ్ లుక్ చూసారా?
గేట్ లైట్లు ఒకటి మైనస్.
చాలా చాలా అందంగా ఉంది, చాలా కొత్తగా కూడా ఉంది ఇది. ఇది చూడండి, ఆవు దూడ ఫ్రంట్ పైన ఏమో ఫోకస్ లైట్, లోపల కూడా తీయలేదు, తీయాలి. లోపల కూడా చాలా బాగుంది మరి సీలింగ్స్ అవి అది అందంగా ఉంటుంది. ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్తే చూడండి, స్క్వేర్ టైప్ లైట్లు ఇవి. మెటల్ ల్యాండ్ లైటింగ్ ఇది. ఇది రిమోట్ మామూలు ఎక్కుతున్నా కూడా ఇదిగా ఆరుతూ ఉంటాయి.